Super good films సమర్పణలో లెజెండ్ సినిమా బ్యానర్ పై శ్రీనివాస్ రవీంద్ర దర్శకత్వంలో ప్రద్యుమ్న గణేష్ నిర్మాతలుగా రూపొందుతున్న చిత్రం ద్వారక. ఈ సినిమా టీజర్ సాంగ్ ను రీసెంట్ గా హైదరాబాద్ లో విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన కొన్ని పాటలను సెప్టెంబర్ పదిన Telugu Association of North America Tri State Telugu Association ఆధ్వర్యంలో గ్రాండ్ లెవెల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ హీరో నారా రోహిత్ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. పెళ్లి చూపులతో సెన్సేషనల్ హిట్ కొట్టి ఇప్పుడు ద్వారక చిత్రంలో హీరోగా నటిస్తున్న హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ పూజా జావేరితో పాటు చిత్ర దర్శకుడు శ్రీనివాస్ రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీగానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ, అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా.
అమెరికాలో విడుదలైన సాంగ్స్ కు ఆడియన్స్ నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. త్వరలో హైదరాబాద్ లో ద్వారక ఆడియో విడుదల కార్యక్రమాన్ని గ్రాండ్ లెవెల్లో విడుదల చేయడానికి దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు.
ఎంత చిత్రం కదా, ఒక చూపుకే ఒరిగిపోయా. తప్పు ఒప్పు ఆలోచించే వీలే లేదాయే, తప్పనిసరిగా తెప్పను ముంచే ప్రేమే వరదాయే, ఈ ముప్పును తప్పుకుపోయే వేరే దారే కనపడదాయే.